తనను వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమించేందుకు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డికి కార్పొరేటర్ వేలూరు మహేష్ ధన్యవాదాలు తెలిపారు. నెల్లూరు చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు సమీపంలోని ఎమ్మెల్సీ నెల్లూరు నగర వైసీపీ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ రెడ్డి నివాసానికి వెల్పి పుష్పగుచ్చంతో, శాలువతో ఎమ్మెల్సీని సత్కరించారు. వైసీపీ పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీకి విధేయుడుగా ఉన్నందుకు గుర్తింపుగా తనకు జనరల్ సెక్రటరీ పదవి రావటం పట్ల వేలూరు మహేష్ సంతోషం వ్యక్తం చేశారు. తనకు పూర్తి సహాయ సహకారాలు అందించిన మాజీ మంత్రులు అనిల్ కుమార్ యాదవ్, కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. భవిష్యత్తులో పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు.
నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎంపికైనటువంటి వేలూరు ఉమామహేష్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో, ఆయన ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్తో నిన్ననే ఈ ప్రకటన కూడా విడుదలైంది. తప్పకుండా వేలూరు మహేష్ గారు మొదటి నుంచి కూడా ఒక కమిట్మెంట్ ఉండేటువంటి లీడర్, ప్రజల కోసం పనిచేస్తూ ప్రజలకు దగ్గరగా ఉంటూ ప్రజల మనసుకు చేరువైనటువంటి వేలూరు మహేష్ గారిని నేను మొదటిగా మొదటిసారిగా చూసినప్పుడు తనకి ఒక మంచి భవిష్యత్తు ఉండాలని నేను ఆశించడం కూడా జరిగింది. ఆ క్రమంలో మొదటిగా ఇప్పుడు జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఆయన ఎంపిక కావడం, ఎంపిక చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ సహకరించినటువంటి మిగిలిన పెద్దలందరికీ కూడా నేను పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా వైఎస్ఆర్సీపీకి ఎవరైతే నెల్లూరు సిటీ నియోజకవర్గంలో పనిచేస్తున్నారో వారందరికీ కూడా మంచి గౌరవం లభించేలాగా, వారిని మరింత ముందుకు తీసుకెళ్లేలాగా నేను తప్పకుండా వారితో కలిసి పనిచేస్తాను. ప్రత్యేకంగా ఉమా మహేష్ గారికి భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు లభించాలని, మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
చెయ్యి వస్తుంది, వెనక్కి పెట్టు.
ఈరోజు మన ఎమ్మెల్సీ గారైన నెల్లూరు ఇన్ఛార్జ్ మన చంద్రశేఖర్ సార్ని ఈరోజు మేము సన్మానించుకోవడం జరుగుతుంది.
చెయ్యి వస్తుంది మదన్న.
ముఖ్యంగా నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా నాకు ఈ పదవి వచ్చినందుకు ముందుగా మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మా ప్రియతమ నాయకుడు నెల్లూరు ఇన్ఛార్జ్, సిటీ ఇన్ఛార్జ్, అలాగే ఎమ్మెల్సీ గారు చంద్రశేఖర్ రెడ్డి గారికి, అలాగే కాకాని గోవర్ధన్ గారికి, అలాగే మా నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ గారికి, అలాగే నేను ఉన్నత పదవిలో ఉండాలని చెప్పి నన్ను ఆశిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి మరోసారి మళ్ళీ చంద్రశేఖర్ కూడా తెలియకుండా ఒక్క విషయం చెప్పాలంటే, నిజంగా మన చంద్రశేఖర్ సారు ప్రతి ఒక్కరిని కూడా క్షుణ్ణంగా కార్యకర్తను చూస్తూ వాళ్ళని ముందు నడిపించే దాంట్లో ఈరోజు నెల్లూరు నగరంలో మనకి ఇన్ఛార్జిగా చంద్రశేఖర్ రెడ్డి అనడం చాలా సంతోషం. ఎందుకంటే నేను ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నా కానీ ఎప్పుడు కూడా పదవుల కోసం ఆశించను. నేను రెండుసార్లు కార్పొరేటర్ అయినా కానీ నేను సాధారణ కార్యకర్తగానే ఉంటాను. కానీ ఫస్ట్గా ఫస్ట్ మొట్టమొదటిగా మన సెంట్రల్ ఆఫీస్ నుంచి వాళ్ళు ఫార్మాట్ పంపించిన తర్వాత పదవులు ఇవ్వాలన్నప్పుడు చంద్రశేఖర్ మొట్టమొదటి నన్ను పిలిచి ఫుల్ పేపర్ పెట్టి, అన్నా దీంట్లో మీరు ఏ బాధ్యత తీసుకుంటా అంటే ఆ బాధ్యతలు మీరు ఉండాలని చెప్పినప్పుడు నిజంగా నేను సంతోషించాను. నేనైతే అన్నా నాకు ఏ బాధ్యత వద్దు, నేను కార్యకర్తగా పనిచేస్తానన్నా, మన వాళ్ళకి ఇవ్వండి, మన యువతకి ఇవ్వండి, మన వాళ్ళందరికీ ఇవ్వండి, వాళ్ళందరూ మనం ముందు తీసుకోవాలి ఖచ్చితంగా, లేదన్నా మీరు కూడా ఉండాలా ఏదో బాధ్యతలు అని చెప్పని నాకు అన్న చెప్పిన తర్వాత నేను కాదనలేక గమ్ముగా కూడా బాధ్యతలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే నా మీద నమ్మకం పెట్టుకున్న ప్రతి ఒక్కరికి కూడా చంద్రశేఖర్ అన్న కావచ్చు, గోవర్ధన్ అన్న కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అనిల్ అన్న కావచ్చు, అందరికి కూడా ఎక్కడ కూడా వారికి మాట రానికుండా నేను ఎప్పుడు కూడా ఒక కార్యకర్తలాగా, ఒక వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడిలాగా పనిచేస్తూ ముందుకు పోతాను. ప్రతి ఒక్కరు కూడా రాబోయే రోజుల్లో చంద్రశేఖర్ ఒకటే చెప్పారు సారు, ప్రతి ఒక్కరు కూడా మనం యువతని ముందుకు తీసుకెళ్తాం, అందరినీ కూడా మనం దగ్గర తీస్తాం, అందరు కూడా ఉన్నత స్థాయిలో మనం అందరినీ కూడా తీసుకెళ్తామని చెప్పిన దానికి అన్నకి ఇంకొకసారి చంద్రశేఖర్ అన్నకి నేను కృతజ్ఞతలు.
ప్రజా పోరాటంలో అలుపెరగని పోరాట యోధులు, ప్రజా సమస్యలపై గలమెత్తే నాయకులు, తనని నమ్ముకున్న వారికి కొండంత అండగా నిలిచే ధైర్యశీలులు, నమ్మిన సిద్ధాంతం కోసం మా అధినేత పవన్ అన్న కోసం ఏ త్యాగానికైనా ముందుండే మా దేవుళ్ళు జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు చిత్తలూరి సుందర రామరెడ్డి గారికి, కోటే వెంకటేశ్వర్లు గారికి, నెల్లూరు నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు గారికి, గుండ్లూరు నాగరత్నం యాదవ్ గారికి, మార్కెట్ సురేష్ గారికి, పావుజెన్ని శేఖర్ రెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన మీ తమ్ముళ్ళు చిత్తూరు రాము, జనసేన పార్టీ నలభైవ డివిజన్ ఇన్ఛార్జి నెల్లూరు సిటీ మరియు సివి రమణ, జనసేన పార్టీ ఇరవై నాలుగవ డివిజన్ నాయకులు నెల్లూరు రూరల్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.